ఎందుకంటే అక్కడ మామూలుగా ఒక విజయవాడలోనూ గుంటూరులోనూ ఒక 2 అంతస్తుల భవనం ₹1 కోటి అయిందనుకోండి కన్స్ట్రక్షన్కి, అమరావతిలో 3 కోట్లు అవుతుంది.
హ్మ్. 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 అవును.
ఎందుకని? ఆ భూమి తీరు వల్ల, ఆ నేల పొలం మట్టి కదా, దాంతోపాటు అక్కడ నదీ తీర ప్రాంతం కావడం వల్ల వచ్చే సమస్య అది.
హ్మ్. అవును. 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 అది. అవును. హ్మ్.
దాంతోపాటు నగరాల సృష్టి కష్టం, నగర విస్తరణ సాధ్యం, నగరాల సృష్టి కష్టం.
హ్మ్. అంతే. హ్మ్.
మీకు వెరీ సింపుల్ లాజిక్ ఎట్లా ఉంటుందంటే, ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, ఒక పేద ఇంట్లో ఉన్న కుటుంబంలో కూలి పని చేసే భర్త, లేకపోతే ప్లంబింగ్ చేసేవాళ్ళు, ఎలక్ట్రికల్ ఇట్లా చేసేవాళ్ళు, వాళ్ళ ఇంటికి ఒక 2 గ్రాములు 3 గ్రాములు బంగారపు ఏదన్నా ఒక ఉంగరము ఓ చెవులియో తీసుకెళ్ళాడు అనుకోండి, ఆ భార్య పండగ చేసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక భర్త పట్ల అపారంగా అభిమానం చూపెట్టేస్తే అంతా ఉంటుంది.
హ్మ్.
మీరు అదే మిడిల్ క్లాస్ అబౌవ్ 50,000 బిలో 10 lakh సంపాదన ఉన్నోళ్ళు ఉంటారు, అంటే 10 lakh కాదు, బిలో 1 lakh సంపాదన ఉన్నోళ్ళు ఉంటారు కదా, అక్కడికి మీరు ఇట్లాంటి తీసుకెళ్లారనుకోండి 3 గ్రాములది, 3 గ్రాములది ఏ ముక్కులోకి వెళ్తుందండి, చూడటానికి అంత చిన్నదిగా ఉంది చూడండి,
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
10 గ్రాములన్నా లేకపోతే ఎందుకు అంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఒక 5 గ్రాములు 7 గ్రాముల్లోనూ ఒక నెక్లెస్ కనుక పేద కుటుంబ